మహేశ్వర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కిచ్చెన్న గారి లక్ష్మారెడ్డి ఆధ్వర్యంలో PSR శ్లోక కన్వెన్షన్లో ఏర్పాటు చేసిన బూత్ కమిటీలో సభ్యులతో ముఖ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి సలహాదారుడు చేవెళ్ల ఇన్ఛార్జ్ వేం నరేందర్ రెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి మరియు మహేశ్వర నియోజకవర్గ కాంగ్రెస్ సీనియర్ నాయకులు పిసిసి మెంబర్ దేపా భాస్కర్ రెడ్డి మరియు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మీరు ప్రయోగం చేయాలి. ప్రజెంటేషన్ క్లాస్ అయిపోయిన తర్వాత మీకు నాయకులు మా నాయకులు అందరూ మీకు సందేశం ఇవ్వడం జరుగుతుంది. Thank you అమ్మా. సభ.
ఈసారి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చినటువంటి అన్నలకి, అక్కలకి, అమ్మలకి అందరికీ, వేదిక మీద ఉన్న వాళ్ళకి, వేదిక పైన ముందు ఉన్న వాళ్ళకి అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ.
మనం కల్పించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ ఒక 30-40 వేల మెజార్టీ మీరు ఇస్తే ఇవాళ లక్ష్మణకు బలం చేకూరుతుంది. మొన్నటి ఎన్నికలలో ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. దయచేసి గుర్తుంచుకోండి. ఎందుకంటే వేదిక మీద ఉన్న నాయకులందరి మీద బాధ్యత ఉన్నది. వేదిక మీద ఉన్న నాయకులందరూ కూడా బాధ్యత ఉన్నది. మనం వేదిక మీద కూర్చున్నామంటే ఈ నియోజకవర్గాన్ని మనం నడిపిస్తున్న బాధ్యత మన భుజాల మీద ఉన్నదనేది ముఖ్యంగా వేదిక మీద ఉన్న నాయకులు గుర్తున్నారు. ఎందుకంటే వేదిక మీద చాలా నాయకులు కొన్ని కొన్ని మున్సిపాలిటీలు కానివ్వండి, ఏదైతే ఎంపీటీసీలు కానివ్వండి, సర్పంచ్ ఎలక్షన్లు కానివ్వండి, ఈ ఎన్నికలన్నీ కూడా జూన్ నెల ఆఖరిలో కూడా ఎలక్షన్ అన్ని కంప్లీట్ చేసుకుంటున్నాం. ఎలక్షన్ కంప్లీట్ చేసుకొని ప్రభుత్వాన్ని నెక్స్ట్ 4.5 ఏళ్ళు మనం ఏదైతే ఎన్నికలు ఇవన్నీ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ గౌరవంగా బయట తిరిగి ఎక్కడికైనా పోయి గౌరవంగా తలెత్తుకొని తిరిగే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చుకున్న తర్వాత వచ్చింది. దయచేసి ఈ అధికారాన్ని మీకు అందరికీ పంచాలని చెప్పి కూడా ప్రభుత్వం అనుకుంటుంది. ఈ అధికారం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్న ప్రభుత్వం ఈ అధికారాన్ని మీకు అందరికీ కూడా పంచాలనుకుంటుంది. కొన్ని స్థానిక సంస్థలలో అవకాశాలు కొంతమందికి.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.